మీ ఇంట్లో కళ్ళు ఉప్పు మూట కట్టి మూలన పెట్టడం వలన మీకు అపారమైన ధనప్రాప్తి లభిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉపయోగించే కొన్ని పదార్థాలు మనం సేవించడం వలన లేదా వాటితో కొన్ని పనులు చేయడం వలన నవగ్రహ దోషాలను తొలగించుకోవచ్చు. అందుకే నవధాన్యాలను నవగ్రహాలకి సంకేతంగా భావిస్తారు. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పదార్థాన్ని సమర్పించడం లేదా దానం చేయడం వలన ఆ గ్రహానికి సంబంధించిన గ్రహదోష బాధలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యము, కుజగ్రహానికి కందులు, బుధగ్రహానికి పెసలు, గురుగ్రహానికి శనగలు, శుక్రగ్రహానికి బొబ్బర్లు, శనిగ్రహానికి నువ్వులు, రాహుగ్రహానికి మినుములు, కేతుగ్రహానికి ఉలవలు. ఇలా ఒక్కో గ్రహానికి ఒక్కో పదార్థాన్ని గ్రహదోష బాధలు తొలగిపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే మనం ఇంట్లో ఉపయోగించే కొన్ని వస్తువులకు ఎంతో శక్తి ఉంటుంది. అటువంటి అత్యంత శక్తి ఉన్న పదార్థం ప్రతి ఇంట్లో ఉండే ఉప్పు. ఉప్పును లవణము అని పిలుస్తారు. ఉప్పును సూర్యతత్వంగా భావిస్తారు. ఉప్పులో అద్భుతమైన శక్తి ఉండటానికి కారణము అది సూర్యతత్వం నుండి ఉద్భవిస్తుంది. కనుక సూర్యగ్రహం నుండి వచ్చే దుష్ఫలితాలను సత్ఫలితాలుగా చేసే అద్భుతమైన శక్తి ఉప్పుకి ఉన్నది. ఉప్పులో సూర్యశక్తి ఎక్కువగా ఉంటుంది. మరి అటువంటి శక్తివంతమైన ఉప్పుతో చేసే ఈ చిన్న పరిహారం వలన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. దీనికోసం ఎవరు కూడా ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఉప్పుతో చేసే ఆ చిన్న పరిహారం ఏమిటంటే, ప్రతినిత్యం మనం గుమ్మం ముందు ముగ్గు వేస్తూ ఉంటాము. ఏ ఇంటిలో అయితే ప్రతినిత్యం ఇంటి ముందు ముగ్గు ఉంటుందో ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. అయితే ఇంటి ముందు వేసే ముగ్గు అనగా ముగ్గు పిండిలో కొద్దిగా ఉప్పును కలిపి దానితో ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇలా ముగ్గు పిండిలో ఉప్పును కలిపి ముగ్గు వేయడం వలన ఇంటిలో ఎటువంటి దుష్టశక్తి ఉన్నా కూడా బయటకు పోయి పాజిటివ్ ఎనర్జీ అనగా సానుకూల శక్తి అనేది ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా గుమ్మం ముందు ఇలా ముగ్గుతో వేసిన ముగ్గు ఉండడం వలన ఎటువంటి దుష్ట శక్తులు కూడా ఇంటి లోపలికి ప్రవేశించలేవు.
అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఉప్పును తొక్కకూడదని అంటారు కదా, మరి గుమ్మం ముందు ఉప్పును ముగ్గుగా వెయ్యవచ్చా అని అడుగుతారు. అయితే ముగ్గు పిండిలో కొద్దిగా మాత్రమే ఉప్పును కలపాలి. దీని గురించి పండితులు ఏమి చెబుతున్నారంటే, గడపను లక్ష్మీదేవిగా భావిస్తాము, కానీ ప్రతినిత్యం గడపను దాటుతూ ఉంటాము. కొన్ని పనులు చేయడం వలన మంచి అనేది జరుగుతుంది. కనుక ముగ్గు పిండిలో ఎక్కువ శాతం ఉప్పును కలపకుండా కొద్ది శాతంలో మాత్రమే ఉప్పును కలిపి ముగ్గుగా వెయ్యాలని పండితులు చెబుతున్నారు. ఎప్పుడూ కూడా ఇంటి ముందు చాక్ పీస్తో ముగ్గు వేయకూడదు, బియ్యపిండితో ముగ్గు వేయవచ్చు. మరికొన్ని ఉప్పుతో పరిహారాలను తెలుసుకుందాం. ప్రయాణాలు చేసేటప్పుడు లేదా మనసుకు ప్రశాంతత లేనప్పుడు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఉప్పును వేసి స్నానం చేయడం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది ఉద్భవిస్తుంది. బుధవారం మరియు శుక్రవారం రోజున నీటిలో ఉప్పును వేసి స్నానం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు కొద్దిగా ఉప్పును మన చేతితో తాకి దానిని మనం తినే ఆహారంలో వేసుకుని భోజనం చేయడం వలన సూర్యప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇలా సూర్యప్రభావం అనేది మనపై ఎక్కువగా ఉన్నప్పుడు ఉద్యోగంలో, వ్యాపారంలో, రాజకీయాల్లో ఆర్థికంగా బాగా ఎదుగుతారు. అలాగే రాత్రి నిద్రించే ముందు పడక గదిలో ఒక మూలన రాగి చెంబులో కళ్ళు ఉప్పును వేసి ఉంచడం వలన ఎటువంటి చెడు కలలు అనేవి రాకుండా ఉంటాయి. మంచి ఆలోచనలతో మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఉప్పును ఇంట్లో ఈ మూలన ఉంచడం వలన ఎటువంటి సమస్య ఉన్నా తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. గురువారం రోజున తెల్లవారుజామున 4:30 నుండి 5:30 మధ్య ఒక పసుపు రంగు వస్త్రమును తీసుకుని దానిలో 1 కేజీ కళ్ళు ఉప్పును వెయ్యాలి. ఇప్పుడు ఈ ఉప్పును మూట కట్టి ఇంట్లో నైరుతి దిక్కున గోడకు ఒక మేకును ఉంచి ఈ మూటను ఒక కవర్లో పెట్టి గోడకు వేలాడదీయాలి. నైరుతి దిక్కున మీకు అల్మారా ఉంటే కనుక దానిలో అయినా ఈ మూటను ఉంచవచ్చు.
ఫాస్ట్గా ఆహారాన్ని తినకుండా బాగా నమిలి తినాలి.
దీనిని తప్పకుండా తెల్లవారుజామున చెప్పిన సమయంలోనే చేయాలి.
ప్రతినిత్యం తీసుకునే ఆహారంలో ఫ్రూట్స్ ఉండేలా చూసుకోవాలి.
ఇలా ఉంచిన ఉప్పు మూటను 2 నెలల వరకు కదపకూడదు.
ఆహారం తీసుకునే ఒక అరగంట ముందు ఒక గ్లాస్ వాటర్ను త్రాగాలి.
2 నెలల తరువాత ఉప్పును తీసి ఏదైనా పచ్చని చెట్టుకి, అనగా ఎవరూ తొక్కని ప్రదేశంలోనూ లేదా పారే నీళ్ళల్లో కలిపేయాలి.
బఠానీ, వేరుశనగ, బీన్స్, మొక్కజొన్న లాంటివి ఆహారంలో ఎక్కువగా తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
మరలా 2 నెలల తరువాత గురువారం రోజున యథావిధిగా ఉప్పును మూట కట్టి మళ్ళీ నైరుతి దిక్కున ఉంచాలి.
నూనెలో ఎక్కువగా వేయించిన లాంటివి తినడం వలన శరీరంలో చెడు కొవ్వు అనేది పెరుగుతుంది. చెడు కొవ్వు శరీరంలో పెరగడం వలన అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి.
నైరుతి దిక్కు అనేది పడమర మరియు దక్షిణం మధ్య భాగాన ఉంటుంది.
కనుక నూనెలో ఎక్కువగా వేయించిన ఆహార పదార్థాలను తక్కువ మోతాదులో తీసుకోవాలి.
ఇలా చేయడం వలన ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుందని పరిహార శాస్త్రం చెబుతున్నది.
ఉడికించిన ఆహారాన్ని తీసుకోవడం వలన షుగర్, బీపీ, హార్ట్ అటాక్ వంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
ఉప్పుకు ఎంతో శక్తివంతమైన శక్తి ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ పైన చెప్పిన పరిహారాలను పాటించండి.
జీర్ణక్రియ మెరుగ్గా పనిచేస్తుంది.
వీడియోని ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయగలరు.
వీలైనంత వరకు ప్రకృతి నుండి వచ్చే గాలిని.